పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పెట్రోల్ బంకుల్లో మోసాలు, శివారు ప్రాంతాల్లో మీటర్ ట్యాంపరింగ్ ఆరోపణలు, తనిఖీలు నిలిపివేసిన పౌరసరఫరాలు, లీగల్ మెట్రాలజీ అధికారులు, రెచ్చిపోయిన పలువురు వ్యాపారులు, వాహనదారులతో దురుసు ప్రవర్తన ఘటనలు. ఒక పరిశ్రమలో ఉద్యోగానికి వెళ్లేందుకు కార్మికుడు గోపి ఉదయం ఆటోనగర్ పెట్రోల్ బంకులో 100 రూపాయల పెట్రోల్ కొట్టించాడు. సాయంత్రం అగనంపూడి జంక్షన్ దాటిన తర్వాత పెట్రోల్ లేకపోవడంతో బైక్ ఆగిపోయింది. రాత్రి తిరిగి బంకు వద్దకు వచ్చి అడిగితే ఆ షిఫ్ట్లో ఉండేవారిని అడగండి అంటూ బంకు సిబ్బంది కసురుకోవడంతో విస్తుపోయాడు. తగరపు వలసకు చెందిన శ్రీను విజయనగరానికి వెళుతూ ఆనందపురం దగ్గరలోని బంకులో 200 పెట్రోల్ కొట్టించగా విజయనగరం వెళ్లి వచ్చే దారిలోనే రిజర్వ్కు వచ్చేసింది. ఆ తర్వాత రోజు పెట్రోల్ బంకుకు వెళ్ళి అడిగితే మా బంకులో ఆయిల్ కొట్టించడానికి ఆధారం ఏమిటంటూ ప్రశ్నించి పంపించేశారు. ఇటీవల కాలంలో జిల్లా శివారు ప్రాంతాల్లో పెట్రోల్ బంకులో మోసాలు పెరిగిపోతున్నాయి. ఉదయం 10 గంటల లోపు, రాత్రి 9 గంటల తర్వాత ఈ తరహా మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. నగర పరిధిలోని కొన్ని బంకుల్లో మోసాలకు పాల్పడుతూ వినియోగదారుల్ని బురిడి కొట్టిస్తున్నారు. కానీ అధికారులు మాత్రం చోద్యం చూడడం మినహా తనిఖీలు చేపట్టిన దాఖలాలు లేవు. వాహనంలో పెట్రోల్ లేదా డీజిల్ను నింపడం చాలా సులభతరమైన పనిలా అనిపించవచ్చు. అయితే బంకుల్లో మోసాలపై అప్రమత్తంగా లేకపోతే నష్టపోయే అవకాశాలుంటాయి. ఎక్కువ మొత్తంలో ఇంధనం కొడుతున్నట్లు చూపిస్తూ తక్కువ లీటర్లు కొట్టి మోసం చేస్తున్నారు. కొన్ని బంకులు అత్యాధునిక సాంకేతికత వినియోగించి మోసాలకు పాల్పడుతున్నారు. మీటర్ పూర్తి మొత్తాన్ని చూపిస్తున్నా 3 నుంచి 5% కంటే తక్కువ ఆయిల్ రాకుండా నిలిపివేస్తున్నారు. ఉదాహరణకు మీటర్ రీడింగ్లో అంతా బాగానే ఉన్నట్లు కనిపించినా 1000 విలువైన పెట్రోల్ కొట్టామంటే వాహనంలో 950 నుంచి 970 విలువైన ఆయిల్ మాత్రమే అందిస్తున్నారు. మీటర్లలో సెట్టింగ్ చేయడం వల్లే ఈ తరహా మోసాలు ఎక్కువ అవుతున్నాయి. ఇటీవల రామ్నగర్లోని పెట్రోల్ బంకులో వినియోగదారుడిపై సిబ్బంది దాడికి పాల్పడిన ఘటన కూడా దీనికి సంబంధించిందే. కొన్ని పెట్రోల్ బంకులలో ఇంధనం నింపుతుంటే పెట్రోల్ డీజిల్తో పాటు కొంతమేర నీరు కూడా వస్తుందని వినియోగదారుల నుంచి ఫిర్యాదులు వెలువెత్తుతున్నాయి. నీళ్లు కలవడం వల్ల బైకులు, కార్లు ఇంజిన్లు మొరాయిస్తున్నాయంటూ వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బంకుల్లోని ట్యాంకర్ల అడుగు భాగంలో సబ్మెర్సిబుల్ మోటార్ పంపు ఉంటుంది. అందులోని కొన్ని సందర్భాల్లో నీరు చేరిపోతుంటుంది. ఆయిల్ ద్వారా ఆ నీరు వాహనాల ఆయిల్ ట్యాంకులోకి వచ్చేస్తుంది. పెట్రోల్ బంకుల నిర్వహణ సరిగ్గా లేనందువల్ల ఈ తరహా సమస్యలు తలెత్తుతున్నాయి. పెట్రోల్ బంకుల్ని తరచూ తూనికలు కొలతల శాఖ, పౌర సరఫరాల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించాలి. లీటర్ పెట్రోల్లో ఏమైనా కోత వేస్తున్నారా? పూర్తి స్థాయిలో పాయింట్లు వస్తున్నాయా లేదా? ఎక్కడైనా పాయింట్స్ జంప్ అవుతున్నాయా? పెట్రోల్ నాసిరకంగా వస్తుందా? వినియోగదారులకు సరైన సౌకర్యాలు అందుతున్నాయా లేదా అనే అంశాల్ని ఆకస్మికంగా తనిఖీ చేసి లోపాలు కనిపిస్తే చర్యలు తీసుకోవాలి. కానీ గత 6 నెలల కాలంలో జిల్లాలో ఎక్కడా తనిఖీలు చేసిన దాఖలాలు కనిపించడం లేదు. నాణ్యత విషయంలో ఫిర్యాదులు వస్తుంటే కొందరు పౌర సరఫరాల శాఖ సిబ్బంది తూతూ మంత్రంగా తనిఖీలకు వెళ్లడం, బంకు యజమానుల నుంచి తమకు రావాల్సిన సొమ్ములు దండుకొని విడిచిపెట్టడం నిత్యకృత్యంగా మారిపోయింది. కొందరు తూనికలు కొలతల శాఖ, పౌర సరఫరాల శాఖ అధికారులు సిబ్బందికి పెట్రోల్ బంకుల నుంచి నెలవారీ మామూళ్లు అందుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అందుకే ఎలాంటి ఫిర్యాదులు వచ్చినా చర్యలు తీసుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 1-2 సార్లు ఉన్నతాధికారుల ఆదేశాలతో ఆకస్మిక తనిఖీలు చేస్తామని ముందస్తుగానే బంకులకు సమాచారం ఇస్తుండడంతో వారంతా అప్రమత్తమవుతున్నారు. దీంతో మోసాలేవి బయటపడడం లేదనేది జగమెరిగిన సత్యం.
బంకుల్లో నాణ్యత, సౌకర్యాలపై ప్రభుత్వం గానీ అధికారులు కానీ దృష్టి పెట్టిన దాఖలాలు కనిపించడం లేదు. గతంలో ప్రత్యేకంగా రూపొందించిన ఇన్స్పెక్షన్ యాప్ ఇప్పుడు ఏమైందనేది తెలియరావడం లేదు. జిల్లా పరిధిలో ఉన్న 88 పెట్రోల్ బంకుల్లో గత ఏడాది కాలంలో ఆకస్మిక తనిఖీలు చేసిన సందర్భాలు లేవు. దీంతో బంకుల నిర్వాహకులు కొందరు మళ్లీ మోసాలు షురూ చేశారు. గతంలో ఉన్న ఇన్స్పెక్షన్ యాప్ను కూడా వినియోగించకుండా వదిలేసినట్లుగా తెలుస్తుంది. దీంతో వినియోగదారుల జేబులకు బంకుల యజమానులు చిల్లులు పెడుతూ వచ్చిన లాభాన్ని పౌర సరఫరాల శాఖ సిబ్బందితో పంచుకుంటున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ప్రతిరోజు లక్షల్లో ఇంధన మోసాలు జరుగుతున్నా అధికారులు చోద్యం చూస్తుండటంపై వినియోగదారులు మండిపడుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.